నమస్తే అండి, నా పేరు నాగేంద్ర వరప్రసాద్ సూర్యదేవర. నేను యుఎస్ఐటి కంపెనీలో వర్క్ చేస్తున్నాను. మిసెస్ పేరు సునీత. నాకు ఒకడే బాబు కళ్యాణ్ సాయి. మేము ఈ గార్డెనింగ్ అనేది టూ థౌజండ్ ఎయిట్లో ఐదారు కుండీలతో స్టార్ట్ చేసామండి. ఇంట్రెస్ట్ మొక్కలతో నెమ్మదిగా అలాగ ఇంప్రూవ్ చేసుకుంటూ టూ థౌజండ్ ఎయిట్ నుంచి వైజాగ్లోనే ఒక్కొక్కటి పెంచుకుంటా పెట్ చేసుకొని up to two thousand twenty two వరకు వైజాగ్లో ఉన్నామండి. అక్కడికి ఐదారు వందల కుండీలు అయినాయి. దాని తర్వాత మేము ఉద్యోగరీత్యా నేను ఖమ్మం షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఈ గార్డెనింగ్ కుండీలు వదిలేసి రాలేక మొత్తం నా నా ఫ్యామిలీ సామాన్లతో పాటు మొత్తం కుండీలు కూడా నేను తీసుకొచ్చేసాను, షిఫ్ట్ చేశానండి. ఈ ఖమ్మం అగ్రికల్చర్ హబ్ ఉండడంతో నా అగ్రికల్చర్ దీంట్లో కొన్ని ఐటమ్స్ అన్ని కొంచెం బాగా దొరుకుతున్నాయి. అన్ని మెటీరియల్ కానీ ఏది కావాలన్నా దొరుకుతుంది బాగా కంపేర్ టు వైజాగ్. ఇంకా ఇంప్రూవ్ చేసుకుందాం అన్న ఉద్దేశం ఉంది. ప్రతి పని అనేది మేము ముగ్గురం చేసుకుంటామండి. బయట ఎవరిని పిలవడం కానీ చేయడం ఉండదు. మీకు మొక్కల గురించి కానీ వీటి గురించి కానీ నాకంటే మా అబ్బాయి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు నెక్స్ట్ స్టెప్స్.
నమస్తే అండి, మీకు మా గార్డెన్ని పరిచయం చేస్తాను, వచ్చేయండి. ఇప్పుడు మీకు మా దగ్గర ఉన్న టబ్స్ గురించి కానీ మీ మొక్కలు పెట్టుకునే కుండీల గురించి కానీ వివరిస్తానండి. వైజాగ్లో ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే అక్కడ మడులు, మడితో పాటు అన్ని సిమెంట్ కుండీలు ఉండేవండి. మాకు ఆ రెండింటితోని మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరిగింది. మడులు ఏంటంటే మేము మట్టి మార్చాలన్నా కానీ ఏమన్నా కలపాలన్నా కానీ చాలా ఇబ్బంది అయ్యేది. కుండీలు అంటే తెలిసిందే కదండి, సిమెంట్ కుండీలు అవి బరువు ఎక్కువ అయ్యి ఉండడం వల్ల over a period of time కొంచెం ఇబ్బంది అయితే ఫేస్ చేయడం జరిగింది. కొంచెం అక్కడక్కడ క్రాక్స్ రావడం కానీ ఇవన్నీ. సో మేము అక్కడి నుంచి ఖమ్మం వచ్చాక ఆ మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవడం కోసం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ ఏ ఉన్నాయి అని ఎక్స్ప్లోర్ చేసే వేలో గ్రో బ్యాగ్స్ ట్రై చేసాము. మనకి తెలిసిందే కదా, హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ అవి ఉంటాయి, ఇవన్నీ ట్రై చేసామండి. గ్రో బ్యాగ్స్తో కూడా మాకు ప్రాబ్లం అయింది. ఏమంటే అవి టూ త్రీ ఇయర్స్ మించి ఉండట్లేదు. మన గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆన్లైన్లో తెప్పించుకొని ట్రై చేసాము. టూ త్రీ ఇయర్స్ మ్యాక్సిమం, ఇంకా బాగా చూసుకుంటే ఒక ఫోర్ ఇయర్స్ వరకు వచ్చినాయి. కానీ ఆ తర్వాత ఈ ఎండ ఎండడం, ఊరికే తడవడం, వర్షాలకి వల్ల మాకు పెద్ద డ్యూరబిలిటీ రాలేదు, బాగా ఇబ్బంది అయ్యేదండి. మాకు అన్నిటికన్నా బాగా కన్వీనియంట్గా అనిపించింది ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇట్లా హ్యాండిల్ ఉండే బ్లాక్ టబ్స్ అండి. మనకి హండ్రెడ్ రూపీస్ టబ్స్లోనే టూ టైప్స్ ఉంటాయి. ఒకటి విత్ ఎక్కువ ఉండి డెప్త్ తక్కువ ఉంటాయి, అండ్ వాటికి హ్యాండిల్స్ ఉండవు. అండ్ ఇంకో రకం ఇవండి, హ్యాండిల్స్ ఉంటాయి, డెప్త్ ఎక్కువ ఉంటుంది, విత్ ఎక్కువ ఉండవు. జనరల్లీ కూరగాయల వరకు అయితే డెప్త్ ఒక రేంజ్లో ఉండి విత్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. కానీ మనకి పళ్ళ మొక్కలకి వరకు మాత్రం డెప్తే మనకి ఇంపార్టెంట్ కాబట్టి మేము పళ్ళ మొక్కలన్నిటికీ హండ్రెడ్ రూపీస్ హ్యాండిల్ టబ్స్లో ఈ డెప్త్ ఉన్నవి ప్రిఫర్ చేయడం జరిగింది. అండ్ ఇంకా మొక్క హైట్ బాగా పెరిగి బాగా ఏజ్ వచ్చాక ఈ టబ్స్ కూడా ఇంకా అవి మనం మార్చాల్సి వస్తుందండి, ఎందుకంటే రూట్ బౌండ్ అయిపోతాయి కాబట్టి. అప్పుడు మేము డ్రమ్స్లోకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా మాత్రం మనకి ఈ టబ్స్ అయితే సరిపోతున్నాయి. ఇవి ఏంటంటే ఓన్లీ బ్లాక్ కలర్ అండి, మళ్ళీ వేరే కలర్ తీసుకుంటే కూడా ఉండట్లేదు. బ్లాక్ కలర్ ఏంటంటే ఒక ఇప్పుడు దాకా ఒక సెవెన్ ఇయర్స్ అయిందండి కొన్ని కుండీల వరకు అయితే అవి ఏమి ప్రాబ్లం క్రాక్స్ రావడం కానీ ఏమీ చూడలేదు ఇప్పుడు దాకా అయితే, అవి బాగా యూజ్ అయినాయి. ఈ టబ్స్ అన్నీ అయితే మాకు ఇక్కడ ఖమ్మంలో లోకల్గా ఉండే ప్లాస్టిక్ సెంటర్లో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇంకొన్ని రకాల కూరగాయలు మనం రెగ్యులర్గా మార్చే వాటి కోసం మనకి ఇప్పుడు హోటల్స్ ఉంటాయి కదండి, రెస్టారెంట్స్ అవి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు పెరుగు అది తెప్పించుకుంటూ ఉంటారు. అండ్ పెరుగు బకెట్స్లోనే వస్తాయి వాళ్ళకి, వాళ్ళు హోల్సేల్లో ఇచ్చేస్తుంటారు అనమాట, తక్కువ కాస్టే పడుతుంది. మేము అలా కూడా కొన్ని ఆ పెరుగు బకెట్లు అవి తెప్పించుకొని వాటిని కూడా మేము కూరగాయ మొక్కలకి, రెగ్యులర్గా నడిచే పూల మొక్కలకి యూజ్ చేస్తున్నాం. అండ్ వాటికి ప్రతి ఒక్కదానికి వేటికి తగ్గట్టు వాటికి ఆ కుండీకి సరిపడా మేము స్టాండ్స్ పైన పెట్టాం. ఏది డైరెక్ట్గా స్లాబ్ పైన అయితే మేము ప్లేస్ చేయలేదండి. ఇట్లా డైరెక్ట్గా మనం స్లాబ్ పైన పెడితే మాకు ప్రాబ్లం ఏమొచ్చిందంటే చెమ్మ పట్టడం, స్లాబ్ ఏమన్నా పాడవడం జరగడం, లేదా క్లీనింగ్ అప్పుడు కూడా చాలా ఇబ్బంది అనిపించింది. ఆ కారణం చేత మేము ప్రతి కుండీకి స్టాండ్స్ పెట్టుకోవడం జరిగింది. అండ్ ఆ స్టాండ్స్ కూడా అరౌండ్ ఫార్టీ నుంచి వన్ థర్టీ రూపీస్ వరకు మనకి రేంజ్లో ఉంటాయండి, మనకి సైజ్ బట్టి. మనం మేమైతే అన్ని హైదరాబాద్ నుంచి ప్రొక్యూర్ చేసుకున్నాము. మా ఫస్ట్ ఫ్రూట్ వెరైటీస్ అన్నీ చూపిస్తానండి. మా దగ్గర ఉన్న పండ్ల మొక్కల్లో చూసుకున్నట్టయితే ఇదొక వెరైటీ అండి, లక్ష్మణ ఫలం మొక్క. ఈ మొక్కనైతే మేము చాలా చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చుకున్నాం, గ్రాఫ్టెడే. విడ్త్ ఎక్కువ ఉండే మన హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకున్నాము. దీని డెప్త్ అరౌండ్ ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుందండి. ఈ మొక్క పెట్టి కూడా ఒక అరౌండ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్లో మాకు ఇదే ఫస్ట్ టైం పూత పిందె రావడం జరిగింది.
ఒకవేళ గనక ఈసారి నిలబడకపోతే మేము దీన్ని ఇంకొంచెం పెద్ద దాంట్లోకి మార్చడం జరుగుతుందండి. కానీ మీరు చూసినట్టయితే ఇప్పటికి మొక్క చాలా హైట్ పెరిగింది, చాలా బలంగా ఉంది అండ్ చాలా లష్ గ్రీన్గా కూడా కనపడుతుంది మీకు చూసినట్టయితే. ఇక్కడ చూసుకుంటున్నట్టయితే ఇది స్వీట్ చింత మొక్క అండి. ఈ మొక్క కూడా ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ ఇయర్స్ అవుతుంది దీని ఏజ్ కూడా. ఈ మొక్క ఇంతకు ముందైతే మన విడ్త్ ఎక్కువ ఉండి కొంచెం one and half feet depth ఉండే హండ్రెడ్ రూపీస్ ప్లాస్టిక్ టబ్లో ఉండేదండి. మాకు ప్రతి సంవత్సరం ఏమయ్యేదంటే బాగా పూత రావడం, అస్సలు నిలబడకుండా మొత్తం రాలిపోవడం, ఎంత ఫర్టిలైజ్ చేసినా ఏం ట్రై చేసినా కూడా నిలబడలేదండి. ఏంటని ప్రాబ్లం చూడడానికని మేము ఒకసారి మొక్క బయటికి లాగి చూస్తే వేరు వ్యవస్థ అనేది బాగా డీప్గా అల్లుకుపోయి దానికి ఇంకా పెరగడానికి ఆస్కారం లేకుండా అయిపోయిందండి. అందుకని మాకు అదే ప్రాబ్లం అని అర్థమయ్యి ఈసారి ఏం చేసామంటే ఒక రీసెంట్గానే ఇట్లా ఒక పెద్ద టబ్లోకి, I mean పెద్ద డ్రమ్లోకి మార్చుకోవడం జరిగింది. ఎంత గ్రాఫ్టెడ్ మొక్క అయినా దానికి రూట్స్ బాగా డెప్త్కే వెళ్తాయి. ఆ కారణం చేత మేము ఇట్లా పెద్ద డ్రమ్లోకి మార్చుకున్నామండి. ఈసారైనా వచ్చిన పూత నిలబడుతుందని ఆశిస్తున్నాము మేము చింత మొక్కకి. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది టేబుల్ లెమన్ మొక్క అండి. ఈ మొక్క కూడా తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. తీసుకున్నప్పటి నుంచి ఇది ఇదే హైట్లో ఉందండి, పెద్దగా పెరగలేదు. అండ్ మేము పెట్టింది కూడా హండ్రెడ్ రూపీస్ లో డెప్త్ టబ్లోనే. అప్పటి నుంచి అదే సైజ్ ఉంది. మేము జస్ట్ ఫర్టిలైజ్ చేస్తున్నాం. మీరు ఎప్పుడు చూసినా దీనికి కాయలు ఉంటూనే ఉంటాయండి, కంటిన్యూస్గా ఈల్డ్లో ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా మనం నార్మల్ నిమ్మకాయ కన్నా పులుపు చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ నిమ్మ వెరైటీ. పెద్దగా పెస్ట్ అవి కూడా దీనికి మేము ఇప్పుడు దాకా అయితే ఏం గమనించలేదు. చాలా easy to maintain and grow అని చెప్పుకోవచ్చు ఈ ప్లాంట్ని. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది పాల సపోటా మొక్క అండి. దీని age almost seventeen eighteen years ఉంటుంది. వైజాగ్లో మా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుండగా మేము పెట్టిన one of the first few ప్లాంట్స్లో ఇది ఒకటండి. మీరు ఇక్కడ చూస్తే ఈ ట్రంక్ కూడా చాలా లావుగా కనపడుతుంది. ఇది కూడా రీసెంట్గానే మేము ఇట్లా పెద్ద డ్రమ్లోకి మార్చాము. ఇది థర్డ్ టైం అండి మేము రీపాట్ చేయడం. ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఒక చిన్న సిమెంట్ కుండీలా ఉండేది. తర్వాత మన హండ్రెడ్ రూపీస్ డెప్త్ ఎక్కువ ఉన్న టబ్లోని కొద్ది రోజులు ఉంచాం. కానీ దానికన్నా గ్రో బ్యాగ్ పెద్దగా ఉంటుందని అందులో పెట్టాం. అది కూడా అయినాక ఈ డ్రమ్లోకి మార్చామండి. ఎందుకంటే మాకు ఈ ప్లాంట్ ఏంటంటే ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ టూ టైమ్స్ ఈల్డ్ ఇస్తుందండి. సుమారుగా ఎవ్రీ ఇయర్ ఒక ట్వంటీ థర్టీ కేజెస్ అయినా మాకు ఈ ప్లాంట్ నుంచి వచ్చేవి. ఇంకా లాస్ట్ ఇయర్ ఏమైందంటే గ్రో బ్యాగ్ ఆల్మోస్ట్ చిరిగిపోవడానికి రావడం అండ్ కొంచెం ఈ కాత కూడా తగ్గినట్టు అనిపించింది. అందుకని చెప్పి మేము ఈసారి నెక్స్ట్ సైజ్ డ్రమ్లోకి మార్చడం జరిగిందనమాట. మీరు ఇప్పుడు చూస్తే మేము మార్చినాక మంచిగా ఇట్లా పూత ఇట్లా లోపలికి చూస్తే మీకు పిందెలు కూడా కనపడతాయి. ఇదిగోండి పూత అంతా ఉంది, మొత్తం చెట్టు అంతా పూత మీద ఉందన్నమాట. ఇది ఆల్మోస్ట్ టూ టైమ్స్ ఇయర్లీ వస్తుందండి మాకు. వచ్చినప్పుడు ప్రతిసారి మాకు ఈల్డ్ కూడా చాలా బాగా ఇస్తుంది అనమాట ఈ మొక్క.
ఇక్కడ చూస్తే ఇది గ్రాఫ్టెడ్ పనస అండి. మనకి ఈ సై ఈ మాత్రం సైజులో కాయలు వస్తాయన్నమాట దీనికి. ఈ మొక్క తీసుకొని కూడా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ పైనే అవుతుంది. కాకపోతే తీసుకున్నప్పటి నుంచి మాకు పెద్ద ఈల్డ్ అయితే రాలేదు. ఎందుకంటే చిన్న ప్లాస్టిక్ కుండీలో ఉండేది ఇంతకుముందు. సరే పెద్ద డిఫరెన్స్ రావట్లేదు కదా అని చెప్పి మేము రీసెంట్గా లాస్ట్ ఇయరే, I mean two years back మేము కొంచెం పెద్ద టబ్లోకి, డెప్త్ ఎక్కువ ఉన్న ఈ హండ్రెడ్ రూపీస్ టబ్లోకి మార్చడం జరిగిందండి. మార్చిన సిక్స్ మంత్స్కే మేము మొక్క బాగా పెరగడంతో పాటు మాకు ఆ ఇయరే ఈల్డ్ రావడం కూడా జరిగింది ఫస్ట్ టైం ఆఫ్టర్ అన్ని ఇయర్స్ తర్వాత. సో మీరు చూస్తే ఆ కుండీ సైజు, ఆ డెప్త్ అనేది ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో మనకి ఈల్డ్ తీసుకోవడానికి అని మీరు ఈ దీని ద్వారా తెలుసుకోవచ్చు. మనకి జనరల్గా మార్కెట్లో దొరికే రెగ్యులర్ వెరైటీసే కాకుండా మేము కొన్ని exotic variety of fruit plants కూడా ట్రై చేద్దాం అనే ఉద్దేశంతో తీసుకున్న ప్లాంట్స్లో ఒకటి నోని అండి. ఇక్కడ చూడొచ్చు, ఇట్లా ఉంటుంది నోని, నోని కాయ. దీన్ని వామిట్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇది తీసుకొని కూడా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అండ్ దీనికి సీజన్ అంటూ ఏం లేదండి, కంటిన్యూస్గా ఇయర్ లాంగ్ మనకి కాయలు వస్తూనే ఉంటాయి అండ్ మనం తీస్తూనే ఉండొచ్చు. దీని మెయిన్ యూజ్ అండ్ పర్పస్ ఏంటంటే ఇది మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉన్న ప్లాంట్ అని చెప్తారండి. ముఖ్యంగా మనకి గట్ హెల్త్కి కానీ, అంటే గట్ బ్యాక్టీరియా ఇంక్రీజ్ చేయడానికి కానీ, మన బాడీలో టాక్సిన్స్ అనే వాటిని బయటికి నెట్టేయడంలో కానీ, and some of the anti cancerous properties కూడా ఉంటాయని చెప్తుంటారు. మనం దీనికి వామిట్ ఫ్రూట్ అని ఎందుకు పేరు వచ్చిందంటే, మనం ఇప్పుడు అది బాగా పండిన కాయని తీసుకొని మనం స్మెల్ చూస్తే చాలా వియర్డ్గా ఏదో వామిట్ స్మెల్ వచ్చినట్టు చాలా వియర్డ్గా ఉంటుందండి. అందువల్ల దీన్ని మనం డైరెక్ట్గా తినడం కానీ డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయలేము ఈ ఫ్రూట్ని. ఏం చేయాలంటే ఆ ఆ ఫ్రూట్లో చిన్న పీస్ తీసుకొని మన వేరే పళ్ళ రసాలు ఉంటాయి కదండి, గ్రేప్ జ్యూస్ కానీ ఆరెంజ్ జ్యూస్ కానీ, వీటిల్లో ఒక one to two tablespoons of ఈ జ్యూస్ని యాడ్ చేసుకొని తాగేస్తే మనకి అటు ఈ టేస్ట్తో ప్రాబ్లము రాదు, ప్లస్ మనకి అందులో నుంచి రావాల్సిన మెడిసినల్ ఇన్పుట్స్ కూడా వస్తాయండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది రెడ్ లాంగ్ మల్బెర్రీ అండి, హనీ డ్యూ మల్బెర్రీ అని కూడా అంటారు. ఇది ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంటుందండి ఈ ఈ మల్బెర్రీ ఫ్రూట్ సైజు. ఇది మీరు ఇప్పుడు చూసినట్టయితే అసలు ఆకులు ఏమీ ఉంచలేదు, ఎందుకంటే ఇది రీసెంట్గానే మేము ఈల్డ్ అనేది తీసుకున్నాము. ఈ మల్బెర్రీతో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఈల్డ్ వచ్చిన ప్రతిసారి ఈల్డ్ తీసుకున్న వెంటనే మనం ఇట్లా మొత్తం మొత్తం ఒక ఆకు కూడా లేకుండా మొత్తం తీసేస్తే మనకి నెక్స్ట్ మళ్ళీ వెంటనే ఒక వన్ టూ మంత్స్లో మళ్ళీ మనం ఈల్డ్ అనేది తీసుకోవచ్చండి. మనం ఎన్నిసార్లు ఆకులు తీసి అన్నిసార్లు మనం ఈల్డ్ అనేది తీసుకోవచ్చు ఈ మొక్కల నుంచి. ఇందులోనే మా దగ్గర ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయండి. ఇది red long two inch two and half inch ఉంటుందని చెప్పాను కదా, ఇందులోనే white colour two and half inch mulberry ఉందండి. అది కాకుండా మనకి రెగ్యులర్గా ఒక వన్ ఇంచ్ మల్బెర్రీ ఉంటుంది కదా, అది స్మాల్ సైజ్ అంటాం దాన్ని, రెడ్ కలర్.
అదే కాకుండా మనకి మీడియం సైజ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కొంచెం పెద్ద కాయి ఆ, ఆ మల్బెరీ కూడా ఉందండి మన దగ్గర. అది రెడ్ కలర్దే. మనకి మ్యాంగోస్లోనే మనకి జనరల్గా కామన్గా మనకి మార్కెట్లో దొరికే మ్యాంగోస్ కాకుండా one of the exotic varieties and రీసెంట్గా కొంచెం పాపులర్ అవుతున్న వెరైటీ అడవి మామిడి అండి. ఆ ప్లాంట్ కూడా మన దగ్గర మన గార్డెన్లో ఉంది. ఈ మొక్క కూడా మేము తీసుకొని ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుందండి అరౌండ్. తీసుకున్నప్పటి నుంచి మాకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్లోనే మాకు ఈ ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయింది. ఈ కాయలు ఏంటంటే మనకి పెద్ద సైజ్ రావండి, చాలా చిన్నగా ఉంటాయి. కానీ చిన్నగా ఉన్నప్పటికీ ఈల్డ్ ఎక్కువ వస్తుంది అనమాట. మనకి గ్రాఫ్టెడ్ మొక్కలు దొరుకుతున్నాయి. మన జనరల్ హండ్రెడ్ రూపీస్ డెప్త్ ఎక్కువ ఉన్న టబ్లోనే నేను ఆ ప్లాంట్ చేశాను. ఈ ప్లాంట్ తీసుకొచ్చినప్పటి నుంచి చిన్న సైజు ఉన్న మనకి కొంచెం ఎక్కువ కాయలు వస్తాయి. అండ్ పచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటుందండి ఈ మామిడికాయ అనేది. అండ్ పండినప్పుడు కొంచెం తీతీగానే బాగా అనిపించింది. మేము టేస్ట్ కూడా చూసాము. ఒక త్రీ ఫోర్ టైమ్స్ మేము చాలా యూస్ చేయడం జరిగింది ఈ కాయల్ని. దీని ఇది కూడా yearly around two times crop అనేది తీసుకుంటున్నాం మేము. మీరు చూసినట్టయితే ఇప్పుడు జనరల్లీ మనకి మ్యాంగో సమ్మర్ అంటారు కదా, ఇది మనకి ఇప్పుడు వింటర్ సీజన్ అయినా ఇప్పుడు ఎంత మంచిగా ఫ్లవరింగ్ ఉందో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసుకోవచ్చు. మా గార్డెన్లో జస్ట్ ఓన్లీ మళ్ళీ ఓన్లీ ఇట్లా ఫ్రూట్ వెరైటీసే కాకుండా మనకి రెగ్యులర్ కన్జంప్షన్కి మనకి డైలీ యూస్కి కూరగాయలు అనేవి కూడా వేసుకున్నామండి. ఇక్కడ చూసినట్టయితే ఇట్లా ప్లాస్టిక్ బకెట్స్, పెరుగు బకెట్స్ అని చెప్పాను కదా, వాటిల్లో వంగ మొక్కలు అనేవి పెట్టామండి. మీరు ఇక్కడ చూడొచ్చు, వంకాయలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి మాకు. ఇట్లా వంకాయలు, టమాటాలు మనకి రెగ్యులర్గా ఇంట్లోకి వాడుకోవడానికి అవసరమయ్యే కూరగాయలన్నీ కూడా మేమే సెల్ఫ్గా పండించుకోవడం జరుగుతుందండి. అలాగే ఆ కూరగాయల్లోనే మనకి ఇట్లా తీగ జాతుల కోసం ఇట్లా ప్లాస్టిక్ పీవీసీ పైప్స్ స్టాండ్స్ అనేవి కూడా మేము తెప్పించుకోవడం జరిగిందండి. ఇవి మనకి రెడీమేడ్గానే దొరుకుతాయి, ఆన్లైన్లో తెప్పించుకున్నాం. జస్ట్ మనం ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే దీనికి ఇట్లా కాకరకాయలు కనిపిస్తున్నాయి, ఇటు పక్క దోస దోసకాయలు, అండ్ ఇక్కడే చూసినట్టయితే బీన్స్, ఈ బీన్స్ కూడా తీగలే అండి. ప్లస్ ఇటు పక్క నుంచి మేము ఒక four five varieties of air potatoes కూడా ఇదే పాదుకు ఎక్కించడం జరుగుతుందండి. మీరు ఇప్పుడు చూసినట్టయితే చిన్న చిన్నగా కాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఎయిర్ పొటాటోస్ అనేవి కూడా తీగలేనండి. ఇవే కాకుండా కాలీఫ్లవర్, క్యాబేజ్ ఇట్లాంటి వెరైటీస్ కూడా ఉన్న ఉన్నాయండి. అండ్ ఇక్కడే మీరు కింద చూసినట్టయితే ఇవన్నీ పసుపు, అల్లం, ఇట్లా మనకి రెగ్యులర్గా ఇంట్లో వాడుకోవడానికి అల్లము అవి కూడా వేసుకోవడం జరిగిందండి.
మన దగ్గర చూసినట్టయితే పసుపులోనే ఒక మూడు నాలుగు రకాల వరకు ఉన్నాయండి. లక్డాంగ్ పసుపు అని, ఆ నల్ల పసుపు అని, ఆ కస్తూరి పసుపు అని చెప్పి, మళ్ళీ వైట్ పసుపు అని ఇట్లా వెరైటీస్ ఉన్నాయండి. అలాగే జింజర్లో మళ్ళీ మనకి మామూలుగా రెగ్యులర్గా దొరికే అల్లం కాకుండా నల్ల అల్లం కూడా ఉందండి. అలాగే కూరగాయల్లో మనకి దుంప జాతులు కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది మనకి సాంబార్లో వేస్తారు కండి చెన్నుల్లిపాయలు, షాలెట్స్ అంటాము. ఇది ఆ ఉల్లిపాయ మొక్కలండి. ఇవే కాకుండా అటుపక్క మన దగ్గర ముల్లంగి, బీట్రూట్ ఇవన్నీ కూడా ఉన్నాయి మన గార్డెన్లో. మన దగ్గర నేను ఆల్రెడీ చెప్పినట్టు మెడిసినల్ ప్లాంట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. వాటిల్లోనే కొన్ని రకాలు చెప్పాలంటే ఇక్కడ చూసినట్టయితే ఇది తులసి అండి, కర్పూర తులసి. మన దగ్గర తులసిలోనే చాలా రకాలు ఉన్నాయి. కర్పూర తులసి, లవంగ తులసి, నిమ్మ తులసి. ఇందులో ముఖ్యంగా మేమైతే తులసి ఈ వెరైటీస్ అన్నీ ఎక్కువగా కషాయాల్లో వాటిలా తయారు చేసుకొని యూస్ చేస్తుంటామండి. ముఖ్యంగా ఈ వానాకాలం చలికాలం ఏంటంటే మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ కామన్ ఫ్లూ ఇవన్నీ వస్తుంటాయి కదా మనకి. అలాంటి ప్రాబ్లమ్స్కి మనకి అందరికీ రెగ్యులర్గా తెలిసిన చిట్కా ఏంటంటే ఇట్లా మనకి తులసి కషాయాలు యూస్ చేయడం. రెగ్యులర్గా నార్మల్ మనకి దొరికే తులసి కాకుండా డిఫరెంట్ ఫ్లేవర్స్ కూడా మనకి ఇందులో ఉండడం అనేది మనకి అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. మన రెగ్యులర్ కృష్ణ తులసి, విష్ణు తులసి ఇవే కాకుండా మన ఫ్రాగ్రెంట్ ప్లాంట్స్లోనే మెడిసినల్ ప్లాంట్స్ని కలుపుకున్నట్టయితే సదాపాకు కానీ, లావెండర్ కానీ, దవనం కానీ, లెమన్ గ్రాస్ కానీ ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇట్లా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవి మాత్రమే కాకుండా మనకి ఎవ్రీ గార్డెనర్కి వాళ్ళ టెర్రస్లో one of the most important types flowering plants అండి. మన దగ్గర ఫ్లవరింగ్లో ఇట్లా సీజనల్ ఫ్లవర్స్ అని, రెగ్యులర్ బ్లూమర్స్ అని, అలాగే వాటర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అని రకరకాలుగా చాలా టైప్స్ ఉన్నాయి. మనకి జస్ట్ ఇట్లా ఓన్లీ జస్ట్ షో పర్పసే కాకుండా మనకి రెగ్యులర్గా పూజలకి కానీ ప్లస్ మనకి పాలినేషన్కి కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మనం చూసుకుంటే రకరకాల రోజెస్ కానీ, కనకాంబరాలు, కమిల్లా, సన్నజాజులు, ఇట్లా ఎడీనియమ్స్లో డిఫరెంట్ వెరైటీస్, వాటర్ లిల్లీస్, లోటస్లో ఒక ఫోర్ ఫైవ్ కలర్స్, వీటితో పాటు మ మధుకామిని, ఇట్లా రకరకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ మన గార్డెన్లో ఆల్ అరౌండ్ ఉన్నాయండి. మనకి వీ అవే కాకుండా మనకి ఈ సీజన్ ఫెస్టివ్ సీజన్కి బాగా ఉపయోగపడే బంతి రక బంతి మొక్కల్లో రెండు మూడు కలర్స్ ఆఫ్ బంతులు, లైక్ ఎల్లో, క్రీమ్ కలర్ బంతి, ఆరెంజ్, ఇవన్నీ ఉన్నాయండి మన గార్డెన్లో.
మనకి ఇట్లా ఓన్లీ రెగ్యులర్ మొక్కలే కాకుండా అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ స్టార్ట్ చేసిన టైప్స్ ఏంటంటే బాన్సాయి అండి. ఇవి జనరల్గా అప్పుడప్పుడు ఆన్లైన్లో కానీ అప్పుడప్పుడు పేపర్లో కానీ బుక్స్లో కానీ చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు కాకుండా ఒక ఫోర్టీన్ ఇయర్స్ బ్యాకే మా ఫాదర్ వాళ్ళు అప్పట్లో ట్రై చేసినవి ఫైకస్ బాన్సాయి అండి. ఇవన్నీ ఇప్పుడు ఈ ప్లాంట్కి ఆల్మోస్ట్ నా ఏజ్ ఉండొచ్చు, twenty twenty five years twenty two years వరకు ఉండొచ్చు అనమాట. అంత ఓల్డ్ ప్లాంట్స్. మీరు చూసినట్టయితే చూ దగ్గరగా చూస్తే వృక్షంలా ఉంటుంది కానీ చిన్న కుండీలో ఉంటుంది, ఒక హాఫ్ ఫీట్ కూడా ఉండదు అనమాట బాన్సాయి పాట్ అనేది. అట్లా ఫైకస్తో నర్సరీస్లో నుంచి తీసుకొచ్చి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు ఈ రీసెంట్గా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మనకి వైల్డ్లో అంటే మర్రి చెట్టు కానీ మన రావి చెట్టు కానీ ఇట్లా బయట నుంచి కలెక్ట్ చేసుకొచ్చి వాటిని కొన్ని రోజులు అవి కొంచెం బతికేదాకా మామూలు కుండీల్లో, పెద్ద సైజ్ కుండీల్లో లైక్ ప్లాస్టిక్ బకెట్స్లో గ్రో చేసుకొని వాటిని మదర్ రూట్ కట్ చేసి నేను ఇట్లా బాన్సాయి అనేవి చేయడం జరుగుతుందండి. రీసెంట్గా మన దగ్గర ఆల్మోస్ట్ ఒక ten to fifteen types of bonsais ఉన్నాయి. మన దగ్గర different types of spice plants కూడా ఉన్నాయండి. లైక్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది ఆల్ స్పైస్ లీఫ్ అన్నమాట. ఇది కొద్దిగా ఎండనిచ్చాక మనం మనం బిర్యానీలో కానీ ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ చేసుకునేటప్పుడు ఈ ఎండిపోయిన ఆకు ఒక వన్ టూ వేసుకుంటే మనకి ఆల్ స్పైసెస్ కలిపిన కలిపినప్పుడు వచ్చే ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లేవర్ మనకి వస్తుంది అనమాట. ఇది ఇట్లా ఆల్ స్పైసే కాకుండా మన సీజన్కి సస్టైన్ అవ్వగలిగే ఇంకొన్ని different types of spice plant spice plants కూడా మన గార్డెన్లో ఉన్నాయండి. మా గార్డెన్లో మోస్ట్ ఆఫ్ the plants అన్నిటికీ మేము యూస్ చేసే సాయిల్ మిక్స్ ఏంటంటే thirty percent sand, thirty percent ఏదైనా organic compost like cow manure కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇలాంటివి, ఒక థర్టీ పర్సెంట్ ఏమో కోకోపీట్, ఇవి నైంటీ పర్సెంట్ ఉంటాయి మూడు కలిపి. మిగిలిన టెన్ పర్సెంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ వరకు మేము వేపపిండి వేస్తామండి. వేపపిండితో పాటు ఇంకో మిగిలిన ఇంకో ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కదా, trichoderma viride, pseudomonas, bone meal, వీటితో పాటు వ్యామ్, ఇవన్నీ కలిపి సాయిల్లో మిగిలిన ఫైవ్ పర్సెంట్ కలుపుతా అండి. వీటితో మేము లాస్ట్లో చెప్పిన ట్రైకోడర్మా ఇవన్నిటి వల్ల లాభాలు ఏంటంటే మనకి ఆ వేరుకుళ్ళు ఇవన్నీ రాకుండా ఉండడానికి మేము లాస్ట్లో ఫైవ్ పర్సెంట్ మిగిలినవన్నీ మిక్స్ చేస్తా అండి. కొన్ని రకాలుగా మ్యాక్సిమం అన్నిటికీ ఇదే సాయిల్ మిక్స్, బట్ డిపెండ్స్ అంటే మనకి ఒకవేళ ఆకుకూరలు ఇవైతే మేము కోకోపీట్ బదులు ఇసుక రీప్లేస్ చేసి యూస్ చేస్తాం. మనకి రెగ్యులర్గా మొక్కని మనం మెయింటైన్ చేయగలగాలి, మనకి మొక్క బాగా గ్రోత్ రావాలి, ఈల్డ్ తీసుకోగలగాలి అంటే జస్ట్ ఈ సాయిల్ మిక్స్ అనేది పెట్టి వదిలేస్తే సరిపోదండి. సాయిల్ మిక్స్ చేసి మొక్క పెట్టిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత నుంచి మేమైతే ఒక every one and half two మంత్స్కి వర్మీ కంపోస్ట్ కానీ లేదైనా ఎనీ అదర్ ఆర్గానిక్ మాన్యూర్ కానీ వేస్తామండి. ప్లస్ ఎవ్రీ టూ వీక్స్కి ఒకసారి మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తాం. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటంటే మేము మనకి పల్లీ చెక్క, వేప చెక్క ఇవ ఇలాంటివి దొరుకుతాయి కదా, అవి ఒక గుప్పెడు గుప్పెడు తీసుకొని వాటిల్లో ఓడబ్ల్యూడిసి ప్లస్ మనకి బాగా మగ్గిపోయిన అరటిపళ్ళు ఇవన్నీ వేసి ఎవ్రీ డే మిక్స్ చేస్తూ ఉంటామండి. అట్లా ఒక టూ వీక్స్ మిక్స్ చేశాక దాన్ని బాగా డైల్యూట్ చేసుకొని ఆ వన్ is to ten రేషియోలో డైల్యూట్ చేసుకొని ఎవ్రీ టూ వీక్స్కి మేము మొక్కలకి ఫర్టిలైజర్గా ఇస్తుంటాం. ఎనీ గార్డెనర్ మనం రెగ్యులర్గా ఫేస్ చేసే మేజర్ ప్రాబ్లం మన గార్డెన్స్లో ఏంటంటే పెస్ట్ అటాక్ అండి. క్లైమేట్ చేంజ్ వల్ల కానీ ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రీజన్స్ వల్ల మనకి different types of pest different సీజన్స్లో మనం ట్యాకిల్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మాకైతే ముఖ్యంగా ఈ దొండ, మనకి మందారాలకి మనం రెగ్యులర్గా వీటికి చూసే పెస్ట్ ఏంటంటే మనకి మీలీ డ్యూస్ కానీ, లేకపోతే ఎఫిడ్స్, లేకపోతే పేనుబంక కానీ, మా గొంగళి పురుగులు ఇట్లాంటివి ఎక్కువగా ఫేస్ చేస్తుంటాము. ఆ పేనుబంక వరకు అయితే మేము రెగ్యులర్గా చేసేది ఏంటంటే మాకు బాగా ఎఫెక్టివ్గా అనిపించింది బూడిద అండి. మనకి వుడ్ కాల్చాక వస్తుంది కదా బూడిద, అది మనం వేస్తే పేనుబంక అనేది బాగా కంట్రోల్ అవుతుంది. మీలీ బగ్స్కి, ఎఫిడ్స్కి మేమైతే actually every week weekly once మేము ఈ ఓడబ్ల్యూడిసిలో మాకు వేప నూనె కొంచెం కలిపి, వేప నూనెతో పాటు అప్పుడప్పుడు ఈ కవ్ యూరిన్ ఉంటుంది కదండి, అది కలిపేసి మేము స్ప్రే చేస్తూ ఉంటాము. దా ఆ స్ప్రే అయితే మాకు మీల్ జ్యూస్ కానీ ఎఫిడ్స్ కానీ బాగా వర్కౌట్ అయింది. ఇవి కాకుండా గొంగళి పురుగులు వస్తుంటాయండి సీజన్ బట్టి. ఇక గొంగళి పురుగులకి మాత్రం మనం ఎంత ఈ వేప నూనె ఇట్లాంటివి కొట్టినా అవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. వాటికి మాకు బెస్ట్ సొల్యూషన్ అనిపించింది ఏంటంటే హ్యాండ్ పిక్కింగ్ అండి. ఒక ఫోర్ స్టెప్స్ తీసుకొని మేము పిక్ చేసి డిస్పోజ్ చేసేస్తూ ఉంటాము. అవి కాకుండా ఇంకో one of the major problem మాకు ఈ తీగ జాతి వాటికి ఈ పళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఫ్రూట్ ఫ్లైస్ కానీ మెలాన్ ఫ్లైస్ కానీ అండి. వాటికి రంధ్రాలు చేసేసి లోపలికి వెళ్ళి మొత్తం కాయంతా కుళ్ళిపోతూ ఉంటుంది. ఈ ప్రాబ్లం ఒకటి ఫేస్ చేసాం. వీటికి మాకు ఈ లింగాకర్షక బుట్టలు అనేవి దొరుకుతున్నాయి కదా, బాగా వర్కౌట్ అయిందండి. మేము పెస్ట్ కంట్రోల్కి అయితే ఇవి యూస్ చేస్తాం ఈ పద్ధతి. ఈ మధ్య ఏమైందంటే ర్యాపిడ్ అర్బనైజేషన్ వల్ల కానీ, బాగా too much of chemical chemical usage వల్ల కానీ మనకి న్యాచురల్ పాలినేటర్స్, హనీబీస్ ఇట్లాంటివన్నీ తక్కువ అయిపోవడం వల్ల మనం హ్యాండ్ పాలినేట్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసిందండి. బట్ ఇప్పుడు మనకున్న రెగ్యులర్ ఈ హడావిడి లైఫ్ స్టైల్లో మనం రోజు వచ్చి హ్యాండ్ పాలినేట్ చేసుకోవడం ఇవన్నీ చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఆ ప్రాబ్లం ఫేస్ చేసాము. దానికి మాకు సొల్యూషన్గా ఏం దొరికిందంటే మాకు స్టింగ్లెస్ బీస్ అని మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయండి. ఒక వుడెన్ బాక్స్లో వాళ్ళు బీస్ పంపిస్తారు. అది మేము మా గార్డెన్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ అండి అది. ఇంకా అవి రెగ్యులర్గా అవే గ్రో అయిపోతూ ఉంటాయి. అవి పెట్టుకోవడం జరిగింది. అవి పెట్టినప్పటి నుంచి ఇంకా మనకి బీస్ అనేవి తెలిసిందే కదా, బెస్ట్ పాలినేటర్స్ అన్నమాట. అప్పటి నుంచి మేము ఈ హ్యాండ్ పాలినేట్ చేయాల్సిన అవసరం చాలా తగ్గిపోయింది అనమాట. బాగా ఆ స్టింగ్లెస్ బీసే పాలినేట్ చేసేస్తున్నాయి. ప్లస్ ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే అవి స్టింగ్లెస్ బీస్ కాబట్టి మనకి అవి కుడతాయేమో అన్న భయం ఉండదు. మనం ఆఫ్టర్ కోర్స్ ఆఫ్ టైం మనం హనీ కూడా వాటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. మేము ఈ హనీ బీ బాక్స్ అనేది కూడా యాక్చువల్లీ మేము ఈ పాలినేషన్ ప్రాసెస్ని ఎలా ట్యాకిల్ చేయాలని ఆన్లైన్లో వెతుకుతుండగా మాకు సడన్గా పాపప్ అయింది, ఆన్లైన్లో కనిపించింది హనీ బీ బాక్స్ అండి. ఇది బెంగళూరు సమ్ ఆన్లైన్ పోర్టల్లో మాకు కనిపించింది. బెంగళూరు నుంచి వాళ్ళు పంపించడం అయితే జరిగింది. దీని కాస్ట్ అరౌండ్ ఫోర్ థౌజండ్ అయితే పడిందండి. బట్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చెప్పాను కదా, మనకి లాభాలే ఎక్కువ, మళ్ళీ మళ్ళీ ఇన్వెస్ట్ చేసే పని కూడా ఉండదు. అండ్ మాకు రావడానికి అయితే ఒక ఫోర్ డేస్ అయితే పట్టింది అక్కడి నుంచి. మా గార్డెన్లో ఇంతకు ముందు వరకు అయితే మేము జస్ట్ ఒక పైప్ తీసుకొని వాటరింగ్ అది చేసుకునే వాళ్ళం అండి. దాని దానివల్ల ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ వరకు టైం పట్టేది. మేము దానికి ప్లాన్ చేసుకొని డ్రిప్ ఇరిగేషన్ అనేది మొత్తం గార్డెన్లో సెట్ చేయించేసుకున్నాం అండి. మీరు చూస్తే గార్డెన్లో ఉన్న ఓవరాల్ ఎవ్రీ సింగిల్ ప్లాంట్కి మొత్తం డ్రిప్ పైప్ అనేది వెళ్ళిపోతుంది. ఈ డ్రిప్ ఇరిగేషన్ మొత్తం ఇన్స్టాల్ చేయడానికి మొత్తం ఓవరాల్ కాస్ట్ అయితే ఒక twenty to twenty five thousand అయిందండి. ఇంతెందుకు అయిందని మీరు అనుకోవచ్చు. మేము సపరేట్ ఒక five hundred litres tank and దానికి ఒక సపరేట్ స్టాండ్ చేయించి పెట్టుకున్నామండి. లేదంటే మీకు ఇంకా తక్కువలో కూడా అవ్వచ్చు. అండ్ ప్లస్ దీనికి సపరేట్గా మోటార్ ఒక three thousand five hundred to four thousand rupees పడిందండి. సో మనం ఆ మోటార్ ఆన్ చేసేస్తే ఇంకా ప్రతి ప్లాంట్కి డ్రిప్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇంకా ఇన్స్టాలేషన్, ఈ పైప్స్ కాస్ట్ ఇవన్నీ కలుపుకుంటే around twenty to twenty five thousand అయిందండి. బట్ మనకి ఏంటంటే సింప్లిఫై అయిపోయింది. ఇంతకుముందు two two and half hours పట్టే పని కాస్త మాకు హాఫ్ అన్ అవర్లో జస్ట్ ఆ drip pipe I mean motor on చేసేసి మేము ఊరికే కూర్చొని మిగిలిన గార్డెన్ అంతా తిరుగుతూ స్పెండ్ టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. మా మొత్తం గార్డెన్ అయితే మీకు నేను పరిచయం చేయడం జరిగిందండి. నాకు ఈ అవకాశం కల్పించినందుకు రైతు నేస్తం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, నేను నా కుటుంబం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.